గిన్నెకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకొని ఆరున్నర గ్లాసుల ఆవు పాలను గిన్నెలో పోసుకోవాలి. స్టవ్ వెలిగించి గిన్నెను స్టవ్ మీద పెట్టుకోవాలి. బియ్యము, పెసరపప్పు, సగ్గుబియ్యం మూడు కలిపి ఒక గ్లాసు తీసుకుని ఒక గిన్నెలో పోసుకుని రెండుసార్లు శుభ్రంగా కడుక్కోవాలి. పాలు పొంగొస్తున్నాయి కదా, ఈ బియ్యము, పెసరపప్పు, సగ్గుబియ్యంని ఈ పాలల్లో వేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని గరిటెతో కలుపుకోవాలి. బియ్యం ఉడికేలోగా పక్క స్టవ్ మీద ఆవు నేతిలో జీడిపప్పు, కిస్మిస్లను వేపుకొని పక్కన పెట్టుకోవాలి. బెల్లంను చితక్కొట్టుకొని పౌడర్ లాగా చేసుకోవాలి. అన్నం ఉడికింది కదా, దీనిలో పావు స్పూన్ యాలకుల పొడి వేసుకుని కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకుని ఏ గ్లాస్తో అయితే పాలు తీసుకున్నామో అదే గ్లాస్తో గ్లాసున్నర బెల్లంను వేసుకుని మూత పెట్టుకోవాలి. పది నిమిషాల తర్వాత మూత తీసుకొని కలుపుకోవాలి. నేతిలో వేయించుకున్న జీడిపప్పు, కిస్మిస్లను నేతితో సహా వేసుకోవాలి. దీనిలో కొంచెం పచ్చకర్పూరంను వేసుకొని కలుపుకోవాలి. దేవుడికి నైవేద్యంగా పెట్టడం కోసం ఆవు పాలతో చేసిన కమ్మనైన పొంగలి రెడీ.